ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీ రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడాన్ని ఖండిస్తూ చిత్తూరు జిల్లాలో నిరసనలు మిన్నంటాయి. సోమవారం సాయంత్రం జిల్లాలోని పుంగనూరు, పలమనేరు నియోజకవర్గాల్లో మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వెన్ను దన్నుగా ఉన్న నియోజకవర్గంలోని ప్రధాన నాయకులందరూ రోడ్లపైకి వచ్చారు. కళ్లకు గంతలు కట్టుకొని నల్ల రిబ్బన్లు చేతపట్టి అలాగే అంబేద్కర్ విగ్రహాల వద్ద పూలమాలలు సమర్పించడం ద్వారా తమ నిరసనను వ్యక్తం చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్లో అకారణంగా టీడీపీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమాల్లో మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వీర విధేయులుగా ఉన్న పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లెకు చెందిన కృష్ణమూర్తి, పుంగనూరు నుంచి మాజీ మున్సిపల్ చైర్మన్ కొండవీటి నాగభూషణం, రెడ్డప్ప యాదవ్, అలాగే చిత్తూరు మాజీ ఎంపీ ఎన్ రెడ్డప్ప ఈ కార్యక్రమాల్లో నాయకత్వం వహించారు. రెండు నియోజకవర్గాల్లో వైసీపీ శ్రేణులు ప్రధానంగా పెద్దిరెడ్డి అంటే ఎక్కువగా అభిమానించి ఆయన వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు భారీగా రోడ్లపైకి చేరుకున్నారు. లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత అంటే 2 రోజులకు ఆ పార్టీ శ్రేణులు తీవ్రంగా స్పందించాయి. ప్లకార్డులు, నల్ల జెండాలు, నల్ల రిబ్బన్లు ధరించి నిరసనలకు దిగి రాష్ట్ర ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. రాజకీయ కక్ష సాధింపులకు చర్యలకు పాల్పడడం ఏమాత్రం సమంజసం కాదని వారు నినదించారు. ఈ కార్యక్రమాలను మరింత ఉధృతం చేయడం ద్వారా కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న రాజకీయ కక్ష సాధింపు చర్యలను ప్రజల్లోకి తీసుకెళ్తామని చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప స్పష్టం చేశారు. ఉద్దేశపూర్వకంగా పూర్వకాలం నుంచి ఉన్న రాజకీయ విరోధాన్ని అడ్డు చేసుకుని పెద్దిరెడ్డి కుటుంబాన్ని వేధించాలనుకుంటే ప్రజలు క్షమించరని వారు హెచ్చరించారు. లిక్కర్ స్కామ్లో అకారణంగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని ఇరికించారని, ఇది ఎంతమాత్రం సమంజసం కాదని వారు ఆక్షేపణ చెప్పారు. ఈ రోజు నుంచి ప్రతిరోజు నిరసన కార్యక్రమాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వంపై నిరసనలు తెలియజేస్తామని వారు చెబుతున్నారు. అంతేకాకుండా చిత్తూరు జిల్లాలో ప్రజలను మరింత చైతన్యవంతం చేసే దిశగా తమ కార్యక్రమాలు ఉండబోతాయని వారు అంటున్నారు.